నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత డాక్టర్ సన్నిహిత్ గారు రచించిన రైలు పట్టాలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఇరవై మూడు నాలుగు రెండు వేల తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. డాడీ ఆకలిస్తుంది, అన్నం పెట్టు. హాల్లో నుండి నా కొడుకు రాహుల్ ఆర్డర్ వేశాడు. ప్లేట్లో అన్నం పప్పు పెట్టుకుని హాల్లోకి వచ్చాను. ముద్దలు కలిపి వాడికి తినిపించడం ప్రారంభించాను. ఐదేళ్ల పిల్లాడు వాడు. అయినా ముద్దలు చేసి తినిపిస్తే తప్ప తినడు. తనకు తానుగా తినటం అనేది వాడు నేర్చుకోలేదు, మేము నేర్పలేదు. నా బంగారు కొండవు కదమ్మా, తినమ్మా తిను అని బ్రతిమలాడటానికి వాడి కన్న తల్లి కూడా ప్రస్తుతం ఇక్కడ లేదు. ఎక్కడో ఏడేడు సముద్రాల కావల అమెరికాలో ఉంది. మౌనంగానే ఎదగమని ఒక్క నీకు చెబుతుంది అంటూ సెల్ ఫోన్ రింగ్ అవుతుంది. నాకు బాగా ఇష్టమైన పాట అది. అందుకే రింగ్ టోన్గా సెట్ చేసుకున్నాను. లిఫ్ట్ చేసి హలో అన్నాను. హలో, నేను సుప్రియను. ఏం చేస్తున్నావు గురు? వంట వార్పుల్లో మునిగిపోయావా? అటు నుండి నవ్వుతోంది. అంతకంటే ఏం చేస్తాను? నేనేమన్నా బ్యాచిలర్నా పబ్బులకి డిస్కో తెక్కులకి వెళ్ళటానికి, రోడ్డు మీద పడి తిరగటానికిను? వెక్కిరించాను. ఏయ్, మరీ ఎక్కువ అవుతుంది, ఇక ఆపై. సరే సరే, ఇంటికి రానా? అర్ధింపుగా అడిగింది. రండి మేడం, మీకేమిటి అభ్యంతరం? ఆహ్వానించాను. ఎందుకో ఆ క్షణంలో సడన్గా దూకే జలపాతం గుర్తొచ్చింది నాకు. వృత్తిరీత్యా నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. నెలకు లక్ష రూపాయల జీతం. హైదరాబాద్లో ఒక సొంత ఇల్లు, కారు నా ఆస్తులు. చెప్పుకోదగ్గ సమస్యలు ఏమీ లేని స్మూత్ జీవితం నాది. సుప్రియ నా కొలీగ్. ఐదు అడుగుల నాలుగు అంగుళాల ఎత్తు, పచ్చని మేని ఛాయ, అదిరిపోయే స్ట్రక్చర్ ఆమె సొంతం. చూడగానే ఎక్కడో జివ్వుమంటుంది. ఆమెతో మాట్లాడాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది. కానీ ఎవరిని ఎక్కడుంచాలో ఆమెకు బాగా తెలుసు. అందుకే నాకు స్నేహితురాలయ్యింది. కాలింగ్ బెల్ కొట్టకుండానే నా ఫ్లాట్ లోపలికొచ్చి నా కొడుకుతో ఆడుకోవటంలో మునిగిపోయింది. ఎందుకో ఆ దృశ్యం అపురూపంగా అనిపించింది నాకు. చాలా కాలంగా తల్లి దగ్గర లేకపోవటంతో రాహుల్ కూడా ఆమె సాన్నిహిత్యాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. రాహుల్ భోజనం పూర్తయింది కాబట్టి నేను కూడా లంచ్కి సిద్ధమయ్యాను. సుప్రియ, నువ్వు కూడా రా, భోంచేద్దు గాని ఆహ్వానించాను. ఓకే రెడీ అంటూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని చొరవగా నాకు కూడా వడ్డించడం ప్రారంభించింది. చాలా ముచ్చటగా అనిపించింది నాకు. ఆమెను నాతో స్నేహం చేయమని ఏ రోజు నేను అడగలేదు. ఆమె మీద ఎటువంటి ఇంట్రెస్ట్ చూపించలేదు. చాలా క్యాజువల్గా మాట్లాడేవాణ్ణి. కానీ ఈ మధ్యే నా భార్య నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయాక ఆమె నాకు మరింత దగ్గరైంది.
నేను వద్దు అనలేనంత దగ్గరగా వచ్చేస్తుంది. మా పరిచయం ఎటు దారి తీస్తుందో అనే భయం మొదటిసారిగా నా మనసు మూలలో ఎక్కడో కదిలింది. లంచ్ అయ్యాక రాహుల్తో క్యారమ్స్ ఆడటంలో మునిగిపోయింది సుప్రియ. నేను కంప్యూటర్ ముందు కూర్చుని మెయిల్స్ చెక్ చేయటం ప్రారంభించాను. చాలా మటుకు జంక్ మెయిల్స్ అన్నీ డిలీట్ చేసి నా భార్య పంపిన మెయిల్ చదవసాగాను. డియర్, నేను దూరంగా ఉండటం వలన నీవు హాయిగా ఉన్నావని అనుకుంటున్నాను. నీవు కోరుకున్న జీవితం ఇదే కదా. ఇప్పుడు నీ కెరీర్పై మరింత శ్రద్ధ పెడుతున్నావు కదా. All the best. నువ్వు మరింత వృద్ధిలోకి రావాలని ఆశిస్తూ. చదవటం పూర్తి చేసి అలసటగా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. గతం గుర్తొచ్చింది. అసలు ఆ రోజు అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ నాకు అర్థం కాదు. సురేష్, అర్జెంటుగా ఇంటికి రా, రాహుల్కి బాగా జ్వరంగా ఉంది. ఫోన్లో నా భార్య కంగారుగా అంది. వాచి చూసుకున్నాను. సాయంత్రం ఆరు కావస్తుంది. ఆఫీసులో కంప్యూటర్ ముందు కూర్చుని ప్రజెంటేషన్స్కు కావలసిన స్లైడ్స్ అన్నీ పవర్ పాయింట్లోకి మారుస్తున్నాను. అరగంటలో మా బిగ్ బాస్తో మీటింగ్ ఉంది. ఎప్పటి నుండో అనుకుంటున్నా చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అది. మధ్యలో ఈ ఫోన్ కాల్. తల తిరిగిపోయింది నాకు. అసలే ప్రమోషన్ ఇంటర్వ్యూ ఫేస్ చేయాల్సిన టైం ఇది. ఎటు దిక్కుతోచని స్థితిలో సాయంత్రం మీటింగ్ ఉందని నీకు పొద్దున్నే చెప్పాను కదా, ఎందుకలా విసిగిస్తావు కసురుకున్నాను. రాహుల్కి జ్వరం వస్తుందని నేనేమన్నా కలగన్నానా? అయినా అవన్నీ నాకు తెలియవు, ఇమ్మీడియట్గా ఇంటికి రా, వాడిని తీసుకుని హాస్పిటల్కి వెళ్దాం. ఆర్డర్ వేసి ఫోన్ పెట్టేసింది నా భార్య. ఆఫీసు నుండి పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేసరికి రాహుల్కి తడి బట్టతో స్పాంజింగ్ చేస్తోంది. టెంపరేచర్ నూట మూడు ఉంది వాడికి. మధ్యాహ్నం వరకు బాగానే ఉన్నాడట. ఈవినింగ్కి సడన్గా వచ్చింది ఫీవర్. అయినా చిన్నపిల్లల ఆరోగ్యం గురించి చెప్పేదేముంది? అయితే నా మానసిక పరిస్థితి ఇవేవీ ఆలోచించే స్థితిలో లేదు. ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ స్కిప్ చేసి రావటం వలన నా ప్రమోషన్కి దెబ్బ అవుతుందేమోనన్న భయం. ఇంత చిన్న విషయానికే నా భార్య నన్ను కంగారు పెట్టాలా అన్న ఒళ్ళు మంట దీనికి కారణం. వస్తూనే విరుచుకుపడ్డాను. అదేంటి, చిన్న జ్వరం వస్తేనే నాకు ఫోన్ చేసి హడావుడి చేయాలా? హాస్పిటల్కి తీసుకువెళ్ళలేవా? గట్టిగా అరిచాను. అదే ప్రశ్న నేను అడుగుతున్నాను. నేను కూడా నీలాగే జాబ్ చేస్తున్నాను కదా. ఇంట్లో పని చూసుకోవాలి, ఆఫీసులో పని చూసుకోవాలి. నేను ప్రతిరోజు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రాహుల్ని స్కూల్లో దింపాలి. స్కూల్ అవగానే బేబీ కేర్ సెంటర్కి తీసుకువెళ్ళాలి. సాయంత్రం ఇంటికి తీసుకొచ్చి హోంవర్క్ చేయించాలి. అటుపైన వంట చేయాలి. ఎప్పుడో పొద్దున్న పదింటికి ఆఫీస్కి వెళ్ళిన వాడివి రాత్రి పదింటి దాకా ఇంటి మొహం చూడవు. ఆఫీసులో బాగా కష్టపడాలి, కెరీర్లో పైకి రావాలి అంటావు. నేను మాత్రం ఇల్లు వాకిలి చూసుకుంటూ ఆఫీసులో కొంతమేరకే పనిచేస్తూ కెరీర్ను వదులుకున్నా పర్వాలేదు. జాబ్ మానేస్తానంటేనేమో వద్దంటావు, డబ్బు సంపాదించాలి అంటావు. కెరీర్లో నువ్వు పైకి వెళుతూ సంతృప్తిగా ఉండాలి, నేను మాత్రం అన్నీ వదులుకుని అసంతృప్తిగా ఉండాలి. అసలు నీకోసం నేను ఎందుకు ఇన్ని త్యాగాలు చేయాలి?
నాకంటే గట్టిగా అరిచింది. దెబ్బతిన్నట్లు చూశాను నేను. ఏడ్చింది, గోల పెట్టింది. ఆ తర్వాత మా మధ్య పెద్ద యుద్ధమే అయింది. రాహుల్కి జ్వరం పెరిగి ఫిట్స్లా ప్రారంభమయ్యాయి. కంగారుగా వాడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. ట్రీట్మెంట్ చేశాక వారం రోజులకి కానీ వాడు మామూలు మనిషి కాలేదు. తప్పంతా నాదే అని, నా నిర్లక్ష్యమే వాడి అనారోగ్యానికి కారణమని నా భార్య తేల్చింది. కుటుంబ బాధ్యత నా నెత్తి మీద ఉంటే సరవుతానని తీర్మానించి తాను మాకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుని అమెరికాలో జాబ్ చూసుకుని మళ్ళీ కలుస్తా అంటూ ఎగిరిపోయింది. కట్ చేస్తే నేను నా కొడుకు మిగిలాము ఒంటరిగా. నాకు భార్య లేక, వాడికి తల్లి లేక. డాడీ డాడీ అంటూ రాహుల్ దగ్గరికి రావడంతో నా ఆలోచనలకు బ్రేక్ పడింది. డాడీ, ఆంటీ సినిమాకు వెళ్దామంటోంది, రెడీ అవ్వండి ముద్దుగా అడిగాడు. ప్లీజ్ ఓకే అనండి కళ్ళతోనే అర్థించింది సుప్రియ. కాదనలేకపోయాను. అందరం కలిసి కారులో ఐమాక్స్కి బయలుదేరాం. పావు గంట డ్రైవ్ తర్వాత థియేటర్ దగ్గర ఉన్నాము. పెద్దగా రష్ ఏమీ లేదు. టిక్కెట్ తీసుకుని లోపలికి వెళ్ళాక సుప్రియకు నాకు మధ్యలో రాహుల్ కూర్చున్నాడు. ఏదో గ్రహాంతరవాసులకు సంబంధించిన సినిమా. రాహుల్, సుప్రియ ఇద్దరు బాగానే ఎంజాయ్ చేశారు. సినిమా చూసి తిరిగి వస్తూ ఉండగా సుప్రియ సెల్ రింగ్ అయింది. ఆమె పేరెంట్స్ దగ్గర నుండి ఫోన్ అనుకుంటా. ఎందుకో గానీ చాలా విసుక్కుంటూ మాట్లాడింది. విషయం ఏమిటని ఆరా తీశాను. నథింగ్ సురేష్, ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పెళ్లి కొడుకు మహానుభావుడు కూడా నాలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరులో వర్క్ చేస్తున్నాడు. నా ఫోటో చూసి ఇష్టమే అని చెప్పాడంట. అయితే ఒక కండిషన్ పెట్టాడు, పెళ్లి తర్వాత నేను జాబ్ మానేసి ఇంట్లో ఉండాలంట.
ఇల్లే ఇలలో స్వర్గమని, ఇల్లాలే ఇంటికి దేవతని
అని పాడుకుంటూ బతకాలంట. కుర్రాడు అందంగా ఉన్నాడు, మంచి జాబులో ఉన్నాడు, చేసుకోవే అంటూ ఇంట్లో వాళ్ళు ప్రాణం తీస్తున్నారు. నా మెంటాలిటీ నీకు తెలుసు కదా, ఇంత చదువు చదువుకొని ఏ జాబు లేకుండా ఇంట్లో గోళ్లు గిల్లుకుంటూ ఎలా ఉండాలి నువ్వే చెప్పు. I should have my own career యార్ అంటూ ఆవేశంగా చెప్పింది ఈ తరం అమ్మాయిలకు ప్రతినిధిలా. నేను సమాధానం చెప్పకుండా నిశ్శబ్దంగా డ్రైవ్ చేయసాగాను. ఇంటికి చేరుకున్నాక డిన్నర్ చేసి నిద్రకు ఉపక్రమించాము. సుప్రియను ఆమె ఫ్లాట్కి వెళ్ళమన్నాను. వెళ్ళనంది. మా ఇంట్లోనే పడుకుంటానంది. వద్దనలేదు నేను. రాహుల్ని దగ్గరగా తీసుకుని మా బెడ్రూమ్లో నా బెడ్ పైన పడుకుంది. భార్యకు దూరమై ఒంటరిగా ఉన్న నేను ఆమెను ఏమైనా చెయ్యొచ్చు అన్న భయం మచ్చుకైనా లేకుండా నిశ్చింతగా వాడితో కబుర్లు చెప్తూ ఉంది. అదే రూమ్లో పడుకోవటం సంస్కారం కాదు కాబట్టి హాల్లో సోఫాలో కూర్చుని పుస్తకం ఏదో చదువుకుంటూ అలాగే నిద్రపోయాను.
వెచ్చటి ఉషాకిరణాలు మొహం మీద పడేసరికి మెలకువ వచ్చింది. బాత్రూంకు వెళ్తూ బెడ్రూంలోకి తొంగి చూశాను. రాహుల్, సుప్రియ ఇంకా నిద్ర లేవలేదు. నవ్వుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాను. సింకు దగ్గర అద్దానికి ఉన్న ఒక తెల్ల కాగితం నన్ను ఆకర్షించింది. తీసి చూశాను. తెల్లటి కాగితం మీద అందమైన నల్లటి అక్షరాలు. డియర్ సురేష్, ఆకర్షణకు లోనై అదే ప్రేమ అనుకునే అడాల్సెంట్ స్టేజ్ నేను ఎప్పుడో దాటిపోయాను. నీ మీద నాకు ఏదో తెలియని ఇష్టం ఏర్పడింది. బహుశా అది నీ సింప్లిసిటీ. ఏది ఏమైనా నీతో కలిసి బ్రతకాలనుకుంటున్నాను. అవకాశం ఇస్తావా? ప్రేమతో సుప్రియ. నవ్వొచ్చింది నాకు. నా మనస్తత్వం నచ్చక నా మీద అయిష్టతతో నా భార్య నన్ను విడిచి దూరంగా బతుకుతూ ఉంటే ఈ అమ్మాయి నా మీద ఇష్టంతో దగ్గరవుతానంటోంది. ఏమిటి భిన్న మనస్తత్వాలు? నిజానికి నేను, నా భార్య సుప్రియ అందరం మేధావులమే. నేటి సమాజం తయారు చేసిన ధీరదాత్తులం. ధైర్యం, తెలివితేటలు, సంపద అన్నీ ఉన్నాయి మాకు. కానీ బ్రతకటమే చేత కాదు. బలహీనమైన మానవ సంబంధాలు, మేడి పండు లాంటి జీవన విధానం, ఎన్నటికీ కలుసుకోలేని రైలు పట్టాల్లాంటి మనస్తత్వాలు. ఎప్పుడు లేచిందో తెలియదు. రాహుల్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ వెళ్ళటానికి సంసిద్ధమైంది సుప్రియ. వెళ్తూ వెళ్తూ ఓ మాట కూడా అడిగింది, సురేష్, నా గురించి ఏం ఆలోచించావు అని. తడుముకోకుండా వెంటనే సమాధానమిచ్చాను. ఏమీ ఆలోచించలేదు, ఆలోచించలేను కూడా, అంత ఓపిక లేదు, నన్ను ఇలా బ్రతకని అన్నాను. ఏమనుకుందో మాట్లాడకుండా వెళ్ళిపోయింది నా భార్యలాగే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.